నన్ను కన్న నా దేశం నమో నమామి అన్నపూర్ణ నా. అదిగో ఛత్రపతి భజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చురకత్తులు ఝళిపిస్తే మానవతుల మాంగళ్యం మంటగలుపుతుంటే రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు. అడుగో హరిభయంకరుడు గడ్డ బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. అడుగో హరిభయంకరుడు గడ్డ బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. ఒరేయ్, ఎందుకు కట్టాలిరా చిత్తు? నారు పోసావా, నీరు పెట్టావా, కోత కోసావా, కుప్పలు ఊడ్చావా? ఒరే కుక్క, కష్టజీవుల ముచ్చి మెతుకులు తిని బతికే నీకు చిత్తశుద్ధి కట్టాలరా. అని ఫెడ ఫెడ సంకెళ్ళు వేసి స్వరాజ్య పోరాటమే. ఆజాదు హిందూ ఫౌజు దళపతి నేతాజీ, అఖండ భరత జాతి కన్న మరో శివాజీ. సాయుధ సంగ్రామమే
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతిని పురస్కరించుకొని మా BRS పార్టీ కుటుంబ సభ్యులందరి పక్షాన కూడా వారికి ఘనమైన
గాంధీజీ కలలు కన్న స్వరాజ్యం సాధించే సమరంలో అమర జ్యోతులై ధృవతారల కన్నది ఈ దేశం, చరితార్థుల కన్నది నా భారతదేశం.
నివాళులు అర్పించడం జరిగింది. మరి భారతదేశ రాజ్యాంగ సృష్టికర్త అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఈనాడు రచించిన రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం ఏదంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి రచించిన రాజ్యాంగం.
నా దేశం పుణ్యభూమి నా దేశం నమో నమామి, భాగ్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా
మరి ఆనాడు దేశ విదేశాలు, ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలు తిరిగి అక్కడ ఒక్కొక్కటి సేకరించుకుంటూ మరి జర్మనీ చూసుకున్నట్టయితే ఏక పౌరసత్వం ఏ విధంగా అమలు చేయాలని చెప్పేసి ఆనాడే మరి తనకున్న జ్ఞానంతో మరి అంబేద్కర్ రాజ్యాంగాన్ని గొప్పగా రచించి ఇవ్వడం వల్లనే ఈరోజు మరి ఈనాడు 130 కోట్ల మరి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నారు, తమ హక్కులను తాము పొందగలుగుతున్నారు అని అంటే అది కేవలం మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి మరి గొప్ప అరుదైన అవకాశం మనకు. మరి అటువంటి నాయకుడు ఇవాళ ఈనాడు జయంతిని పురస్కరించుకొని మరి మా BRS పార్టీ పక్షాన ముఖ్యంగా తెలియజేయాల్సింది మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ఇలా హైదరాబాద్ నడిబొడ్డున మరి ఒక దళితులకే కాకుండా మరి అందరి వాడు అంబేద్కర్, ఏ కులం ఏ మతం లేకుండా అందరి వాడు అంబేద్కర్. భగవంతుణ్ణి ఏ విధంగా అయితే మొక్కుదామో ఆ విధంగా ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఆరాధించాల్సినటువంటి దైవం, మన ఆరాధ్య దైవం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పేసి చాటి చెప్పినటువంటి నాయకుడు ప్రపంచంలోనే కేసీఆర్ గారు అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవచ్చు. ఇలా హైదరాబాద్ మహానగరంలో దేశ విదేశాల నుండి కూడా వచ్చి అంబేద్కర్ గారి బొమ్మ చూస్తూ ఉన్నారు. ఎవరు హైదరాబాద్ వచ్చినా కూడా అంబేద్కర్ గారు కనిపిస్తూ ఉన్నారు. మరి మన రాజ్యాంగ శిల్పి అయినటువంటి అంబేద్కర్ గారికి గొప్పగా గౌరవించి ఇవాళ కేసీఆర్ సారు నడిబొడ్డున పెట్టడం అనేది నిజంగా కూడా గర్వకారణం. కానీ రాను రాను ఆ యొక్క విగ్రహానికి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కనీసం చేతిలోకి మొక్కకుండా దండేసే పరిస్థితి కూడా లేదు. కనీసం ఇవ్వాలన్నా కూడా వేసి మరి మన యొక్క ఆత్మగౌరవమైనటువంటి అంబేద్కర్ గారిని గౌరవించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, ఏదేమైనా కూడా మరొకసారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించి మా BRS పార్టీ పట్టణ ప్రముఖులు, రూరల్ అర్బన్ నుండి విచ్చేసిన మా కుటుంబ సభ్యులందరి పక్షాన మరి నివాళులు అర్పిస్తా ఉన్నాం. రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్లో భాగంగానే ఇవాళ ఒక మహిళలకు 50% 33% రిజర్వేషన్లు అయితేనేమి, కేసీఆర్ సార్ అయితే 50% రిజర్వేషన్లు లోకల్ బాడీస్లో అమలు చేయడం జరిగింది. కాబట్టి రాజ్యాంగానికి తూట్లు పడకుండా, రాజ్యాంగాన్ని పరిరక్షణ కాపాడకుండా మరి ఇవాళ ఈ యొక్క ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. మరి అక్కడ ఉన్నటువంటి రాహుల్ గాంధీ పాంచ్ న్యాయ్ అని చెప్పేసి అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం చేతిలో పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఏదైతే ఉన్నారో మరి రాజ్యాంగాన్ని తుంగలోకి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఎట్టి పరిస్థితిలో మరి సమాజం ఊరుకునే పరిస్థితి లేదు. వారిచ్చిన రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం, పరిరక్షణ మన అందరి బాధ్యత అని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్.